Hi friends, ఇవాల్టి వీడియోలో మీరు ఎక్సెల్లో Bill Entry Bill Entry ఎలా చేయాలో మీరు చూడబోతున్నారు. లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. చూడండి, ఎక్సెల్లో ఏ వర్క్ కానివ్వండి, అంటే ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక ప్లాన్ వేసుకుని మనం మనం చేయాల్సిన పని మనం మొదలు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే, అయితే ఇక్కడ చూడండి, మొదట రెండు రోస్ నేను విడిచిపెట్టేస్తున్నాను. ఎందుకు విడిచిపెట్టేస్తున్నానో కాసేపట్లో మీకు తెలుస్తుంది. అండ్ ఇప్పుడు నేను థర్డ్ రోలో ఓకే ఫస్ట్ సెల్లో బిల్ నెంబర్ అని టైప్ చేసి పెట్టుకుంటున్నాను. ఓకే, అంటే ఏంటి, బిల్లో ఉండే పర్టికులర్స్ ఏవైతే ఉన్నాయో అది అది అందులో హెడ్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ దాని తర్వాత ఇక్కడ మధ్యలో మనం టైటిల్స్ ఇక్కడ ఈ రెండు అడ్డు వరుసలో ప్రిపేర్ చేస్తామన్నమాట. ఓకే, సెకండ్ సెల్లో name of items, rate, quantity, amount. ఈ నేమ్ ఆఫ్ ఐటెంలో కాస్త సెకండ్ కాలం విడి సెకండ్ కాలం విడత పెంచుతున్నాను, ఎందుకంటే నేమ్ ఆఫ్ ఐటమ్స్ కొంచెం విడత ఎక్కువగా ఉండాలి. బిల్ నెంబర్స్ అనేది రియల్ డేటాలో ఏది ఉంటే అది టైప్ చేస్తారు. ప్రజెంట్ ఇప్పుడు మీకు శాంపిల్గా కొన్ని నెంబర్స్ నేను టైప్ చేసేస్తాను. సో నేను ఒక నెంబర్ వేసాను, దాని తర్వాత కంట్రోల్ బటన్ పట్టుకొని కింద వరకు నేను డ్రాగ్ చేశాను. ఇట్లా మీరు చూస్తే సీరియల్ నెంబర్స్ సీరియల్గా అయితే నెంబర్స్ వచ్చాయి, బిల్ నెంబర్స్. ఇప్పుడు నేమ్ ఆఫ్ ఐటెంలో పర్టికులర్స్ అంటే ఏ ఐటమ్స్ అయితే మనము ఉన్నాయి మన దగ్గర ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎంటర్ చేస్తాము. ఫస్ట్ నేను మానిటర్ ఎంటర్ చేస్తున్నాను, name of items. Video length పెరగకూడదని చెప్పేసి నేను ముందుగానే టైప్ చేస్తున్నాను. సో that నేను ఆ డేటా అంతటిని ఇలా సెలెక్ట్ చేసి కాపీ చేస్తున్నాను. అండ్ షీటోలోకి వెళ్ళి ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను, కంట్రోల్ వి ప్రెస్ చేసి. అండ్ ఇక్కడ సీరియల్గా వన్ నైన్ సెవెంటీ వన్ వేసేస్తున్నాను. ఒక్కొక్క ఐటమ్ రేట్ నేను ఇక్కడ వేస్తున్నాను. సో మొత్తం రేట్స్ రేట్స్ అన్నీ ఎంటర్ చేసేసాను friends. And then quantity enter చేస్తున్నాను, అంటే ఒక్కొక్క ఐటమ్ ఎన్నెన్ని చొప్పున సేల్ అయ్యింది అని చెప్పేసి. సో ఇప్పుడు మనము అమౌంట్ క్యాలిక్యులేట్ చేద్దాం. అమౌంట్ క్యాలిక్యులేట్ చేసే ముందు ఫ్రెండ్స్, ఇక్కడ ఏవైతే హెడ్డింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే ఈ సెల్ నుంచి ఈ సెల్ వరకు నేను సెలెక్ట్ చేసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ నుంచి అంటే ఏ ఏ వన్ నుంచి ఈ వన్ వరకు ఇక్కడ డేటా అయితే ఉంది కింద, కాబట్టి ఈ సెల్స్ అన్ని సెలెక్ట్ చేసుకున్నాను. మర్జ్ అండ్ సెంటర్ పైన క్లిక్ చేశా. అలాగే ఈ సెల్స్ కూడా సెలెక్ట్ చేశాను, మర్జ్ అండ్ సెంటర్ పైన క్లిక్ చేశాను, ఎందుకంటే మనం పెట్టే టైటిల్ ఈ మధ్యలో ఉండాలని చెప్పేసి. So first cell elect activate చేసి కంపెనీ నేమ్ నేను మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఎగ్జాంపుల్ ఏదో ఒకటి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పైన టైటిల్ యాడ్ చేశాను, దాని తర్వాత అడ్రస్ కూడా యాడ్ చేశాను. అండ్ బిల్ ఇన్వాయిస్ అని చెప్పేసి మరొక హెడ్డింగ్ యాడ్ చేయాలి, బట్ ఇక్కడ అడ్డు రో అయితే లేదు. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే చూడండి, షార్ట్ కట్లు ఏంటంటే షిఫ్ట్ బటన్ పట్టుకుని స్పేస్ బార్ ప్రెస్ చేస్తే మీకు ఆ రో మొత్తం యాడ్ సెలెక్ట్ అయింది కదా. ఇప్పుడు మీరు కంట్రోల్ బటన్ పట్టుకుని ప్లస్ నొక్కండి, ఏ రో అయితే సెలెక్ట్ అయి ఉంటుందో దానికి పైన కొత్త రో యాడ్ అవుతుందన్నమాట. సరే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మూడు సెల్స్ని సెలెక్ట్ చేసి మళ్ళీ నేను మర్జ్ అండ్ సెంటర్ పైన క్లిక్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బిల్ ఇన్వాయిస్ ఇన్వాయిస్ అని నేను ఒక టైటిల్ అయితే ఇక్కడ ఇస్తున్నాను. అంటే అసలు ఇదేంటి అని చెప్పేసి మనం ఒక హెడ్డింగ్ అయితే పెట్టుకోవడం బెటర్ అనమాట. అండ్ ఇప్పుడు ఇవి హెడ్డింగ్స్ కాబట్టి ఈ మూడు ఈ రెండింటిని సెలెక్ట్ చేశాను, బోల్డ్ లెటర్ అప్లై చేశాను. దాని తర్వాత ఫాంట్ సైజ్ ట్వెల్త్లో పెట్టుకున్నాను అనమాట. అండ్ కావాలంటే ఫోర్టీన్త్లో పెట్టాను. Then bill invoice అనేది కూడా బోల్డ్ లెటర్లో పెట్టుకున్నాను. ఓకే, దాని తర్వాత ఈ సబ్ హెడ్డింగ్స్ అన్నింటిని కూడా ఇట్లా సెలెక్ట్ చేసి బోల్డ్ అప్లై చేద్దాం. అండ్ ఈ సబ్ ఈ ఫీల్డ్స్ ఏవైతే ఉన్నాయో, హెడ్డింగ్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని సెంట్రల్ ఎలిమెంట్ అప్లై చేస్తున్నాను. చూడండి, సెంట్రల్ ఎలిమెంట్ మీద క్లిక్ చేశా. దాని తర్వాత ఇప్పుడు చూడండి, ఇట్లా నేను ఇలా సెలెక్ట్ చేసి మొత్తం డేటాని సెలెక్ట్ చేసి బార్డర్ ఇస్తున్నాను. ఎందుకు బార్డర్ ఇస్తున్నాను అంటే ఇక్కడ మీకు ఏవైతే లైన్స్ ఉన్నాయో ఇది ప్రింటింగ్ ప్రింటింగ్ చేసేటప్పుడు పేపర్ పైన రావు, కేవలం డేటా ఎంటర్ చేసేటప్పుడు మాత్రమే సపరేట్ సపరేట్గా డేటా ఎంటర్ చేయడానికి ఈ లైన్స్ అయితే ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇలా సెలెక్ట్ చేసి నేను బార్డర్ అప్లై చేస్తున్నాను. ఒకవేళ మీకు డౌట్ ఉంటే డేటా సెలెక్ట్ చేసిన తర్వాత ఫైల్ మెనూకి వెళ్ళి ప్రింట్ ప్రివ్యూ చూడండి ఒకసారి, మీకు తెలిసిపోతుంది. ఇక్కడ చూసారా, రైట్స్ ప్రింట్ అంటే ప్రింట్ ప్రివ్యూలో ఏం కనబడుతుంది అంటే ప్రింట్ ఇచ్చిన తర్వాత యాజ్ it is data మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట, ఎట్లా ప్రింట్ అవుతుందని చెప్పేసి. సో ఇక్కడ లైన్స్ లేవు కాబట్టి మనం వెనక్కి వస్తున్నాము. అండ్ డేటా ఆల్రెడీ సెలెక్షన్లో ఉంది కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఇక్కడ ఫాంట్లో బార్డర్ ఆప్షన్ యారో మార్క్ మీద క్లిక్ చేసా. అండ్ ఇందులోకి వెళ్ళి ఆల్ బార్డర్స్ని సెలెక్ట్ చేసా. ఇప్పుడు మనం ప్రింట్ ప్రివ్యూ చూద్దాం. ఓకే, ప్రింట్లోకి వెళ్ళాను, ప్రింట్ ప్రివ్యూ రైట్ సైడ్ మీరు చూసినట్లయితే బార్డర్స్ వచ్చాయి కదా, రైట్. ఇప్పుడు మనం వెనక్ మిగతా వర్క్ ఏంటంటే ఇక్కడ మనం అమౌంట్ క్యాలిక్యులేట్ చేయాలి ఫ్రెండ్స్. అమౌంట్ ఎలా వస్తుందంటే చూడండి, ఈక్వల్స్ టు అని చెప్పేసి ఇక్కడ మనకి రేట్ ఇంటూ క్వాంటిటీ. ఒక చూడండి, ఫస్ట్ ఐటమ్ ఏంటి, మానిటర్, ఈచ్ వన్ ప్రైస్ ఎంత అంటే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఎన్ని సేల్ అవుతుంది అయింది అంటే ఫైవ్. అంటే ఏంటి, each one item into quantity. కాబట్టి నేను ఇక్కడ ఎక్కడైతే మనకి అమౌంట్ అవసరమో ఆ సెల్ యాక్టివేట్ చేసి ఈక్వల్స్ టు ప్రెస్ చేశాను. దాని తర్వాత రేట్ ఏ సెల్లో అయితే ఉందో దానిపైన క్లిక్ చేస్తే ఆ సెల్ ఆటోమేటిక్గా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. దాని తర్వాత కీబోర్డ్లో ఇంటూ మార్క్ ప్రెస్ చేయండి, అంటే హ్యాష్ట్రిక్ మార్క్ తెలుసు కదా, ఇంటూ అనమాట ఇది. అండ్ then quantity అనే సెల్లో క్లిక్ చేశారనుకో ఆ సెల్ అడ్రస్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. అండ్ ఇప్పుడు మనం ఎంటర్ బటన్ కనుక ప్రెస్ చేస్తే మొత్తం అమౌంట్ ఈ monitors five five monitors value అంత అనేది ఇక్కడ వచ్చింది. ఓకే, అదే మాదిరిగా మిగతా వాళ్ళ వాటన్నిటికి మనం ఎలా అప్లై చేస్తామంటే, క్యాలిక్యులేట్ చేస్తామంటే ఈ సెల్లో అంటే ఆన్సర్ వచ్చిన సెల్లో మొదటి సెల్లో చివర కార్నర్లో మౌస్ పాయింటర్ పెట్టి దీనిపైన క్లిక్ చేసి కింద వరకు ఇట్లా మనం డ్రాగ్ చేస్తాం. లేదా డబుల్ క్లిక్ చేసినా కూడా మనకి కింద వరకు ఆటోమేటికల్లీ అమౌంట్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సరేనా? సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మనకి ఫైనల్ ఫిగర్ తెలియాలి, ఏ ఏ ఐటెం ఎంతెంత అమౌంట్ పడుతుంది, దాని తర్వాత దాని క్వాంటిటీ ఎంత అండ్ దాని టోటల్ ప్రైస్ ఎంత అని తెలుస్తుంది. ఇప్పుడు మొత్తం బిల్ అమౌంట్ మనకు కావాలి ఇక్కడ. అలాగే బిల్లో ఎన్ని ప్రోడక్ట్స్ అనేది మనకి క్వాంటిటీ వచ్చాయని చెప్పేసి ఆ క్వాంటిటీ చార్జ్లు కూడా ఇక్కడ కావాలి. సో నేనేం చేస్తున్నానంటే ఇందులో టోటల్ అని టైప్ చేస్తున్నాను. ఇందులో మొత్తం కావాలి కదా, ఈ మొత్తం టోటల్ క్వాంటిటీ ఇక్కడ చూపించాలి. కాబట్టి నేనేం చేస్తున్నానంటే Alt is equal to press చేస్తున్నాను. అంటే ఏంటి, ఆటో సమ్ అంటారు. ఓకేనా? సో మనం equals to sum bracket open ఇవన్నీ టైప్ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఎక్సెల్లో ఆటో సమ్ ఫీచర్ ఉంది, మీరు అది చూడొచ్చు. ఇంత మీకు ఎక్సెల్ పూర్తిగా తెలియకపోతే కనుక ఛానల్లో ఆల్రెడీ ఎక్సెల్ వీడియోస్ చాలానే ఉన్నాయి. అలాగే కంప్లీట్ సిక్స్ అవర్స్ వీడియో కూడా ఉంది, మీరు పూర్తిగా చూసి నేర్చుకోవచ్చు. మీకు డిస్క్రిప్షన్లో Excel related all types of videos మీకు లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. సో ఒకవేళ ఇక్కడ ఆటోసమ్ లేకపోతే మీకు ఏం చేయొచ్చు అంటే పైన హోమ్ ట్యాబ్లో రైట్ సైడ్లో ఆటోసమ్ అనే ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇక్కడ క్లిక్ చేశారనుకో ఆటోమేటికలీ డిస్ప్లే అవుతుంది. ఎంటర్ బటన్ పైన క్లిక్ చేయండి, వచ్చింది కదా. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇక్కడ కూడా ఆటోసమ్ చేయాలి కదా, ఇందులో ఉండే ఫార్ములాని రైట్ సైడ్కి ఇలా డ్రాగ్ చేస్తాం. అప్పుడు ఆటోసమ్ ఇందులో కూడా అప్లై అయ్యి మొత్తం వాల్యూ వచ్చేసింది అనమాట. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ మొత్తం వచ్చిన అమౌంట్కి జిఎస్టీ ఇక్కడ మనం క్యాలిక్యులేట్ చేయాలి. సో జిఎస్టీ అని టైప్ చేస్తున్నాను. జీ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జిఎస్టీ ఎయిట్ పర్సెంటేజ్ అమౌంట్ ఎంత అవుతుందో క్యాలిక్యులేట్ చేద్దాం. సో జిఎస్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఇక్కడ మనం క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దేని మీద క్యాలిక్యులేట్ చేస్తాము అంటే ఇక్కడ వచ్చిన టోటల్ మీద క్యాలిక్యులేట్ చేయాలి. సో ఇక్కడ ఎయిట్ పర్సెంటేజ్ ఓన్లీ ఎగ్జాంపుల్ వరకు మాత్రమే నేను చూపిస్తాను, రేట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. నేను ఇప్పుడు ఈక్వల్స్ టు ప్రెస్ చేసి టోటల్ అమౌంట్ ఇక్కడ తీసుకుని ఇంటూ ప్రెస్ చేసి ఎయిట్ పర్సెంటేజ్ ఎంటర్ చేస్తున్నాను. మాన్యువల్గా నేను ఎయిట్ పర్సెంటేజ్ ఇస్తున్నాను. ఓకే, షిఫ్ట్ బటన్ పట్టుకుని ఐదు ప్రెస్ చేస్తే పర్సంటేజ్ సింబల్ వస్తుంది, మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ ఎంటర్ ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ టోటల్ అమౌంట్ ఇక్కడ మీరు చూడొచ్చు. అయితే ఇప్పుడు మనం గ్రాండ్ టోటల్ క్యాలిక్యులేట్ చేయాలి. ట్యాక్స్ ఉంది, దాని తర్వాత టోటల్ వాల్యూ ఉంది. సో that మనం ఇప్పుడు ఆ రెండింటిని అందులో తీసివేస్తే మనకి గ్రాండ్ టోటల్ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏం చేద్దామంటే equals to total value minus ఇక్కడ సెల్ పైన క్లిక్ చేస్తే ట్యాక్స్ వాల్యూ వస్తుందన్నమాట. ఇప్పుడు ఎంటర్ ప్రెస్ చేస్తే మొత్తం అమౌంట్ గ్రాండ్ టోటల్ ఎంత అవుతుందని చెప్పేసి ఇందులో మనకి చూపించబడుతుంది. ఇక్కడ నేను జిఎస్టీ డిడక్ట్ చేశాను, అంటే తీసివేశాను. అవసరమైతే మనం ప్లస్ చేయాలంటే సింపుల్, అంటే జిఎస్టీ అమౌంట్ కూడా కలపాలి అనుకుంటే ఇక్కడ క్లిక్ చేసి ప్లస్ సింబల్ క్లిక్ చేస్తారు, ఎంటర్ ప్రెస్ చేస్తారు, మీకు మొత్తం ఫిగర్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, అయితే ఇప్పుడు మనం ప్రింట్ ప్రివ్యూలో చూసి ఫైనల్ చేసేద్దాం. కంట్రోల్ ఎఫ్ టూ ప్రెస్ చేస్తే మనకి ప్రింట్ ప్రివ్యూ డైరెక్ట్గా వెళ్ళిపోతాం అనమాట. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు ఫార్మాట్ అంతా కూడా కింద లైన్స్ రాలేదు కాబట్టి నేనేం చేస్తున్నాను, ఈ సెల్స్ వరకు మాత్రమే సెలెక్ట్ చేసి క్లిక్ చేసి ఆల్ బార్డర్ పైన క్లిక్ చేసా. ఓకేనా? అండ్ ఇప్పుడు నేను Alt control F two press చేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇట్లా ఓకే అనుకుంటే కనుక ఓకే, లేదు అంటే మళ్ళీ ఏం చేద్దాం, ఇక్కడ నుంచి లాస్ట్ వరకు సెలెక్ట్ చేసి ఇక్కడ నేను బార్డర్స్లోకి వెళ్ళి thick borders outside select చేస్తున్నాను. సో that మనకి బిల్ ఫార్మాట్ అవుట్పుట్లో చూస్తే కనుక ఈ విధంగా మనకి వస్తుందన్నమాట. అండ్ then total values అన్నీ కూడా బోల్డ్ లెటర్స్లో ఉండాలి కింద ఈ వాల్యూస్ అన్నిటి కూడా. కాబట్టి ఈ వాల్యూ సెలెక్ట్ చేసి నేను కంట్రోల్ బి ప్రెస్ చేస్తే బోల్డ్ ఎఫెక్ట్ అప్లై అవుద్ది. నేను మళ్ళీ కంట్రోల్ ఎఫ్ టూ ప్రెస్ చేసి ప్రింట్ ప్రివ్యూలోకి వెళ్ళి చూస్తే కనుక మీకు యాజ్ it ఈస్గా బిల్ ఫార్మాట్ అనేది మీరు మీకు అనుకున్నట్టుగా వచ్చింది అని మీరు అనిపిస్తే కనుక ఫైనల్గా దీన్ని సేవ్ చేసుకోండి. అండ్ పైన కొంచెం మోడిఫికేషన్ చేస్తున్నాను, ఈ పైన సెల్ సెలెక్ట్ చేసా. అండ్ ఇక్కడ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అందులో ఒకదాన్ని ఒకటి సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకే, then second value కూడా నేను సెలెక్ట్ చేసుకున్నట్ల. అండ్ బిల్ ఇన్వాయిస్ అని చెప్పేసి కూడా డిఫరెంట్గా మనం సెలెక్ట్ చేసుకున్నాం. ఓకే, I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ అండ్ సజెషన్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మీరు ఇంతవరకు ఎక్సెల్ పూర్తిగా నేర్చుకోపోయి ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లేదా పైన ఐ బటన్లో లింక్స్ ఉన్నాయి, అక్కడ క్లిక్ చేసి మొత్తం ప్లేలిస్ట్ ఫాలో అయ్యి వన్ బై వన్ పార్ట్ చూసి నేర్చుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ప్రతి వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నిజంగా నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ వీడియోలో మీట్ మీట్ అవుదాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. Thank you, నమస్తే.